జై శ్రీమన్నారాయణ. ఇప్పుడు మనం సంక్షేప రామాయణం ఎనభై ఆరవ శ్లోకాన్ని చెప్పుకుంటున్నాం. ఇక్కడ శ్రీరామచంద్రుడు రావణ సంహారం తర్వాత, విభీషణ పట్టాభిషేకం తర్వాత అయోధ్యకు దేవతల నుండి వరములు పొంది వానరులను చైతన్యపరిచి స్నేహితులతో సహా పుష్పక విమానంలో శ్రీరాముడు అయోధ్యకు బయలుదేరాడని ఈ శ్లోకంలో మనం తెలుసుకుంటాం. ముందుగా ఈ శ్లోకాన్ని తెలుసుకుని తర్వాత ప్రతి పదానికి వచ్చే అర్థాన్ని మనం సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దేవతాభ్యో వరం ప్రాప్య సముత్థాప్య చ వానరాన్ అయోధ్యాం ప్రస్థితో రామః పుష్పకేణ సుహృద్వృతః. దేవతాభ్యః దేవతల నుండి, వరం ప్రాప్య వరము పొంది, సముత్థాప్య చైతన్యపరిచి, ఎవరిని? వానరాన్ వానర సైనికులను, అంటే వాళ్ళకి కావలసిన మంచి చెడ్డలను చెప్పి అని దాని అర్థం వస్తుందన్నమాట. అయోధ్యాం ప్రస్థిత అయోధ్యకు బయలుదేరాడు, రామ శ్రీరాముడు, పుష్పకేణ పుష్పక విమానములో, సుహృద్వృత స్నేహితులతో కలిపి, ఇట్లా అర్థం వస్తుందన్నమాట. ఓకేనా? జై శ్రీమన్నారాయణ.